మన టాపిక్‌లోకి వెళ్ళిపోదామండి. చిన్న చిన్న ఆనందాల దగ్గరకొచ్చాం.
సో చిన్న ఆనందాలండి. అంటే మీరు మీ పేరుని ఒక వంద సార్లు రాయండి రోజుకి. హార్డ్లీ మ్యాక్సిమం ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ పట్టదు. కానీ ఫైవ్ మినిట్స్ రాస్తున్నంతసేపు మీరు విద్య అని మీకు తెలుస్తుంది.
హ్మ్.
రెండు విద్య గృహిణి, విద్య యాంకర్, విద్య ఇట్లాంటివన్నీ రాయండి. ఇంకా డబల్ ఆనందం పెరుగుతుంది. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనిషి తన గుర్తింపు దాన్ని మిస్ అయిపోతున్నాడు.
ఓకే.
దానివల్ల ఫస్ట్ ఒక చిన్న ఆనందం వస్తుంది. దాన్ని ఇంకొక చిన్న ఆనందం ఇంకొంచెం పెంచుకోవాలనుకుంటే ఎడం చేత్తో రాయండి. కరెక్టా? మీ మీ పేరుని ఏంటంటే ఎడం చేత్తో రాయండి, ఆనందం స్టార్ట్ అవుతుంది. ఎక్కడ దొరుకుతుంది? నాలుగు గోడలు దొరుకుతుందా? లేకపోతే సినిమా చూస్తే వస్తుందా? టెన్షన్ వస్తుంది.
హ్మ్.
ఏ సినిమాలు కూడా ఆతృత ఉంది. ప్రతి సినిమా డెవలప్ అవ్వాలన్నా లేకపోతే ఒక యాడ్ చేయనున్నా అది అది ఎండ్ ఆఫ్ the ఎపిసోడ్లో ఏమవుతుంది, టెన్షన్ వస్తుంది, సాటిస్ఫాక్షన్ లేదు, నా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఎక్కువ వెళ్తుంది.
హ్మ్.
సో ఎంటర్టైన్మెంట్ ఎక్కువైపోతుంది, ఆనందం తక్కువైపోయింది.
హ్మ్.
జోక్స్ ఏమైనా అంతే కూడా అంది కూడా ఏంటంటే వేరే వాడిని తిడుతూ జోక్స్ వేస్తున్నాం, రైట్?
హ్మ్.
వేరే వాడిని ఇమిటేట్ చేస్తూ జోక్స్ వేస్తున్నాం. న్యాచురల్ జోక్స్ పడట్లే, రైట్?
ఓకే.
ఒకప్పుడు జంధ్యాల గారి జోక్స్ కానీ పడే సిస్టమ్ ఇప్పుడు లేదు, రైట్?
హ్మ్.
రెండోది, చాలామందికి తిట్లు వచ్చు కదా, తిట్లు వచ్చు కదా.
హ్మ్.
మనం ఓన్లీ క్యాజువల్గా పెద్దవాళ్ళతో తిట్లాడుతున్నప్పుడు ఎలాంటి తిట్లు తిట్టుకుంటాం? రే వేదవా ఇది అని చెప్తుంటాం కదా. మనకు బ్రెయిన్లో ఉండేవన్నీ తిట్లు రాయండి, జోకులు నవ్వులు వస్తాయి.
హ్మ్.
కాబట్టి ఆలోచించండి. మీకు చిన్న చిన్న తిట్లు బాడీ పార్ట్స్తో కానీ యానిమల్స్తో కానీ రిలేషన్తో కానీ సంబంధం లేకుండా తిట్లు ఎవరైనా రాయండి,
<chuckles>
అర్థమైందా? బాడీ పార్ట్స్తో ఉండకూడదు తిట్టు, రిలేషన్స్తో ఉండకూడదు తిట్టు, అండ్ మోర్ యానిమల్స్తో తిట్టకూడదు.
హ్మ్.
ఒరే అడ్డగాడిద అని తిడతారు కదా, అట్లాంటివి కాకుండా ఉన్న విత్ విత్ తిట్టు రాయమనండి.
హ్మ్.
అలాంటప్పుడు ఒక ఆనందం వేస్తూ ఉంటుంది.
ఓకే. ఇంకా ఏ ఏ సందర్భాల్లో ఆనందమేస్తుందో తెలుసుకుందాం కాలర్‌తో మాట్లాడిన తర్వాత అండి.
సో తప్పకుండా
హలో!
హలో, నమస్తే మేడం. నా పేరు శ్యామల, నేను విజయనగరం నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే. శ్యామల గారు మాట్లాడండి సురేష్ గారితో.
చెప్.
సార్, మాకు నరాల బలహీనతగా ఉంటుందండి, నడుము నొప్పి, కాళ్ళు చేతులు పీకినట్లు.
వయసు అండి?
థర్టీ త్రీ ఉంటుంది.
థర్టీ త్రీ ఉంది. ఓకే. ఏమైనా ఆపరేషన్ ఏం జరిగిందండి? అంటే గర్భసంచి తీసేయడం కానీ,
సిజేరియన్ ఆప సిజేరియన్ ఆపరేషన్లు మూడు అయ్యాయంటే, అంటే ముగ్గురు పిల్లలకి మూడు సార్లు ఆపరేషన్ చేసి తీశారు.
గర్భసంచి తీసారా?
లేదండి.
ఓకే ఓకే. ఇప్పుడు ఖర్జూరాలు ఉంటాయి కదా, ఎండు ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాలు, అంజీరు పళ్ళు, తేనె, మేము మూడు కలిపేసి ఒక చిన్న కటోరీ ఈ మాత్రం తీసుకుంటే రెగ్యులర్గా ఈ మీకుండే ప్రాబ్లమ్స్ తెల్లవారే తెల్లవారే అంజీరు పళ్ళు, ఖర్జూర, తేనె, ఈ మూడు
ఏ ఏ టైం అప్పుడు తీసుకోవాలి? మార్నింగ్.
అంటే ఖాళీ కడుపుతో తీసుకోమని చెప్తున్నారా?
మూడు ఖాళీ కడుపుతో రెగ్యులర్.
ఓకే. ఎంప్టీ స్టమక్‌తో అండి.
రక్తం ప్రాబ్లం అంతే.
హ్మ్.
రక్తం హీనత అవుతున్నప్పుడు మోకాళ్ళ నొప్పులు, నడు నొప్పులు ఎక్కువ పెరిగిపోతుంటాయి.
హ్మ్.
మునగాకులు చాలా మంచిది, మునగ కాడలు కానీ మునగ విత్తనాల తాలూకు పౌడర్ దొరుకుతుంది ఇప్పుడు, అవి కూడా చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
కాల్షియం డెఫిషియన్సీ ఉంది అంతే.
ఓకే.
సెక్షన్ అయిపోతున్నప్పుడు రక్తం బాగా పోవడం వల్ల జరుగుతూ ఉంటాయి.
సరే.
అంటే సప్లిమెంట్, ఆ రక్తం సప్లిమెంట్ అనేది అందుకోలేకపోతున్నారు అంతే. సో ఏదైనా పోయింది దాన్ని మళ్ళీ రీప్లేస్ చేయాలి కదా, ఆ రీప్లేస్ అనేది మూడిట్లో బాగా వేగంగా తగ్గుతుందండి.
హ్మ్. అవును.
రక్తహీనత ఉంది అంతేనమ్మా, అది ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే మంత్లీ ఇష్యూలో తగ్గిపోతూ ఉంటుంది అంతే.
హ్మ్.
కిడ్నీ ప్రాబ్లం ఏంటంటే డాక్టర్ కాడికి వెళ్తే ఏంటి లేదన్నారు, నరాల ప్రాబ్లం.
అదే. దాని తర్వాత ఇంకా ఏమైనా ఆయుర్వేదంకి ఇంకా కొంచెం పెద్ద ఏమైనా కనబడినప్పుడు, డాక్టర్ని కనబడినప్పుడు చెప్పచ్చు. ఇమ్మీడియట్గా కావాలంటే రక్తం పెరగాలి అంటే మునగాకులు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ తీసుకుంటే రెగ్యులర్గా తీసుకోవాలి,
హ్మ్.
అశ్వగంధ వాడుతున్నాం సార్, వాడవచ్చా?
ఆటోమేటిక్గా తగ్గుతుంది. వద్దమ్మా, అంటే నేను ఎందుకు వద్దు అంటున్నానంటే అది డైరెక్ట్గా అనేది తీసుకోకూడదు, దానికి అనుపానం ఉండాలి. అశ్వగంధాకి తేనెతో తీసుకోవడం కానీ, లేకపోతే పాలతో తీసుకోవడం కానీ, ఆ లే లేహ్యంగా తీసుకోవడం కానీ అవి ఇంపార్టెంట్. డైరెక్ట్గా అశ్వగంధ అనేది కష్టం.
వేడి నీటిలో కలుపుకొని తాగుతున్నాను.
తీసుకోండి, లేహ్యంలో చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. అశ్వగంధ లేహ్యం అది బెల్లం పాకంతో తీసుకుంటే సరిపోతుంది.
ఓకే.